Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ దినం దేవుని వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదిన వాగ్దానం చూస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నారా? దేవుడే దిగి వచ్చి మనతో మాట్లాడుతుంటే ఆకాశ మహాకాశాలు పట్టచాలని గొప్ప దేవుడు నీ కోసం ఈ భూమి మీదకు వచ్చి ఈ వాక్యం ద్వారా నిన్ను తట్టి, నిన్ను లేవనెత్తి, నిన్ను బలపరుస్తూ ఉంటే సంతోషంగా ఆ వాగ్దానాలన్నీ స్వీకరించడానికి సిద్ధపడుతూ ఉండు. ఆయన మాట్లాడితే, ఆయన మాట వింటే మనకంతా మేలే, అంతా ఆశీర్వాదమే. ఎందుకంటే ఆయన మన జీవితాన్ని ఆశీర్వాద పథంలో నడిపించడానికే వాగ్దానపూర్వకంగా మన యొద్దకు వస్తూ ఉండగా ఈ దినం దేవుడు ఏ రీతిగా మనల్ని దర్శించబోతున్నాడో మనస్ఫూర్తిగా స్వీకరిద్దాం. బైబిల్ లేఖన గ్రంథం నుంచి యోహాను శుభవార్త 4వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. అందుకు యేసు, నీవు దేవుని వరమున నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవ జలమిచ్చునని ఆమెతో చెప్పెను. ఈరోజు దేవుని బిడ్డలారా, ఆయన నీకు జీవ జలమిచ్చునని ఆమెతో చెప్పినట్లే ఈరోజు దేవుడు ఉదయకాలంలో నీ యొద్దకు వచ్చి చెప్తున్నాడు, నీకు జీవము జలమును ఇచ్చి నిన్ను బ్రతికించి లేవనెత్తి బలపరిచి ముందు కొనసాగించే దేవాది దేవుడే ఈ ఉదయకాలమునే మంచి వాగ్దానం ఇచ్చి బలపరుస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, నీలో జీవం ఉంటే, నీలో ఆ యొక్క వాక్యం ఉంటే, జలము అంటే పరిశుద్ధాత్మ, ఆ వాక్యం నీలో ఉంటే నీవు ఎక్కడికి వెళ్ళినా కూడా నీవు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటావు దేవుని బిడ్డలారా. ఎందుకంటే జీవము కలిగిన దేవునితో సహవాసం చేయడం వలన ప్రతిదినము దేవుడు మనకు జీవంనిచ్చి బ్రతికిస్తాడు. కనుక ఈ వాగ్దానాల ద్వారా, ఆరాధన ద్వారా జీవం కలిగిన దేవునితో నువ్వు సహవాసం చేయడం వలన ప్రతిదినము దేవుడు నీకు జీవం ఇచ్చి నిన్ను బ్రతికిస్తున్నాడు, నీకు బ్రతుకునిస్తున్నాడు. రెండోదిగా ఆత్మీకంగా నిన్ను బలపరుస్తున్నాడు. ఆయన ఇచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నటికీ దప్పిక కొనడు. కనుక నీవు ఎక్కడ అడుగు పెడితే అక్కడ నీ ఉద్యోగమైనా, నీ వివాహమైనా, నీకున్న చదువైనా, నీ యొక్క పరిశ్రమలైనా, నీ యొక్క ఉద్యోగాలైనా, నీ యొక్క వృత్తి వ్యాపారాలైనా, నీ చేతి పనులైనా, ఏ అవసరత కలిగి నువ్వు ఉన్నావో అక్కడ అన్నీ కూడా దేవుడు నీకు అనుకూలంగా మారుస్తాడు. ఎందుకంటే నీలో ఉన్నవాడు జీవం కలిగిన దేవుడు కనుక అన్నీ నీకు అనుకూలపరుస్తాడు. ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా నడిపించాలి, ఏది చేస్తే మంచిది, ఎలా మాట్లాడితే నీకు మేలో, సమస్తం నీ లోపల ఉండి ఆయన నిన్ను గైడ్ చేస్తూ నిన్ను నడిపిస్తాడు. నీ కుడి ప్రక్క నుండి నిన్ను చేయి తట్టి నడిపిస్తూ ఉంటాడు. కనుక ఆయన ఇచ్చు నీళ్లు, ఆయనతో మీరు మాట్లాడుతూ ఉంటే, ఆయనతో సహవాసం కలిగి ఉంటే ఆయన నీకు జీవాన్ని నింపుతాడు. ఆ జీవంతో నువ్వు ఎక్కడ అడుగు పెట్టినా నీకు ఆశీర్వాదమే, ఎక్కడికి వెళ్ళినా నీకు మేలే. కాబట్టి ఆయనతో కలిసి నడవడానికి, ప్రతిదినము ఆయన ద్వారా బలం పొందుకోవడానికి, ప్రతిదినం ఆయన ఇచ్చు బలంతో ఒక దినాన్ని ప్రారంభించడానికి సిద్ధపడదాం. కాబట్టి ఆయన ఇచ్చు ఆశీర్వాదం గొప్పది. మన జ్ఞానం, మన ఆలోచన, మన ప్రయాస, ఒకవేళ మీరు ఎంత చదువుకున్న వారైనా, మీకు ఎంత టాలెంట్ ఉన్నా, మల్టీ టాలెంట్స్ అయినా, సబ్జెక్టుల మీద సబ్జెక్టులు, ఒకవేళ రీసెర్చ్ చేసే వ్యక్తులైనా, డాక్టర్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, ఒకవేళ మీరు ఎవరైనా కావచ్చు, మంచి సైంటిస్టులైనా, ఇంజనీర్లైనా, మీరు ఎవరైనా కావచ్చు, కానీ యెహోవా ఆశీర్వాదం గొప్పది, యెహోవా ఇచ్చు దీవెన గొప్పది, యెహోవా చేసే అద్భుతాలు గొప్పవి. కాబట్టి ఆయన ఇచ్చు నీళ్లు తాగుదాం, జీవంతో నింపబడదాం, ఆశీర్వాదకరంగా ఉందాం. కాబట్టి మన ఆశీర్వాదం కొద్ది దినాలే, కానీ యెహోవా ఆశీర్వాదం శాశ్వత కాలం మనతో ఉంటుంది. యెహోవా నడిపింపు కొరకు, ఆయన ఇచ్చే జలం కొరకు, ఆయన ఇచ్చే జీవం కొరకు ప్రతిదినం ఫ్రెష్గా సిద్ధపడదాం. ఈ రోజున ఆశీర్వాదకరంగా ప్రారంభిద్దాం, దీవెనకరంగా ముగిద్దాం. అందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం పొందుకుంటూ ఉన్నారో జీవంతో నింపబడాలి. లోపల మృతతుల్యమైపోయిన ఆత్మీయ జీవితమైన, శారీరక జీవితమైన చచ్చిన ఎముకలన్నీ జీవం పొందుకోవాలి. మంచి సాక్ష్యాలు, మంచి ఆశీర్వాదం, మంచి దీవెన వారు పనిచేస్తున్న ఉద్యోగాల్లో, చదువుల్లో, స్కూలింగ్లో, కాలేజ్లో, వారు ఉంటున్న గృహాల్లో, పాలెల్లో, పట్టణాల్లో, గ్రామాల్లో మంచి పేరు ప్రఖ్యాత వారిని నింపి లేపి బలపరిచి ముందుకు కొనసాగించయ్యా. దీవెనకరంగా మార్చండి, ఉన్నతంగా ఆశీర్వదించండి. నీ గొప్ప ప్రణాళికతో వారిని నింపి నడిపించి ఈరోజు బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారికి కూడా దీవెనలు, శుభములు ప్రకటిస్తూ ముందుకు కొనసాగించమని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేస్తున్న ప్రతి బిడ్డలకి దీవెన చూచినట్లుగా మీరే సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ దినం వాగ్దానం మీతోనే ఉంచుకోకుండా అనేకులకు షేర్ చేయడం, అనేకులకు పంచిపెట్టడం నేర్చుకుందాం. ఎందుకంటే దైవ వాక్కు, దేవుడు వాక్కును పంపించి బాగు చేసినట్లుగా వాక్యం సెలవిస్తుంది కనుక ఎంతమంది ఏ అస్వస్థతతో ఉన్నారో, ఏ బాధతో ఉన్నారు కనుక వారందరికీ మీరు వాక్కును పంపించి బాగు చేయండి. ఖచ్చితంగా 10-20 మందికి షేర్ చేయడం, మంచిగా లైక్ చేయడం, కామెంట్ చేయడం, దేవుని నామానికి మహిమకరంగా మనం జీవిద్దాం. ఈ రోజంతా మీకు బ్లెస్సింగ్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం. Have a blessed day. Amen.